హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. నేను మా చిన్నోడు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అప్పుడు మా అక్క నా కోసం పన్నీర్ దోశ వేసింది. అక్క అంటే నాకు మా అక్కకి పెద్ద ఏజ్ గ్యాప్ ఏం లేదు, జస్ట్ వన్ ఇయర్ గ్యాప్ అంతే. కానీ అమ్మ తర్వాత అక్క అంటే అమ్మతో సమానం అంటారు కదా. వన్ ఇయర్ ఏజ్ గ్యాప్ అయినా కూడా సరే మా అక్క సేమ్ మా మమ్మీ లాగే చూసుకుంటుంది. వెళ్ళానంటే ఏం పని చెప్పదు, ఏం చేయలేదు. నేను చేస్తా అన్నా కూడా నన్ను వర్క్ చేయలేదు. మా అక్క నా కోసం పన్నీర్ దోశ ఎలా వేసిందో చూసేయండి. పన్నీర్ దోశ అయితే టేస్ట్ చాలా బాగుంది. సేమ్ అమ్మలాగే చూసుకున్న అక్క మీకు ఎవరైనా ఉన్నారంటే కామెంట్ బాక్స్లో ఎస్ అని పెట్టి బ్లూ హార్ట్ పెట్టండి, ఎందుకంటే బ్లూ my favourite colour. అక్క కాళహస్తిలో ఉంటుంది. ఈసారి సమ్మర్ హాలిడేస్కి అక్కడికే వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్ళినప్పుడు మా అక్క పిక్స్ పెడతాను. Thank you for watching.